Danush మరియు Sandeep kishan కాంబినేషన్ లో వచ్చిన raayan సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 93% అయితే రికవరీ అయిపోయింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి మండే రోజు కూడా ఆల్మోస్ట్ కోటి రూపాయలకు పైగా షేర్ అయితే వచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 5 కోట్ల షేర్ ని సాధించాలి కాబట్టి ఇప్పటికే 4.24 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన tollywood బాక్సాఫీస్ దగ్గర 1.12 కోట్ల షేర్ ని సాధిస్తే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర 40 కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 8 కోట్లు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 5.86 కోట్లు, కేరళలో 3.36 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 25 కోట్ల కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 40.45 కోట్ల షేర్ ని 83 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి బాక్సాఫీస్ దగ్గర 93% రికవరీ అయిపోయింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 46 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటికే raayan సినిమా 40 కోట్ల షేర్ ని సాధించేసింది కాబట్టి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇంకో 6 కోట్ల షేర్ ని సాధిస్తే సరిపోతుంది. సినీ వర్గాల అంచనా ప్రకారం మరో 2 రోజుల్లో raayan సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటుంది. ఇంకా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా ఉన్న సినిమా kalki. kalki సినిమాకి బాక్సాఫీస్ దగ్గర 34 రోజులు కంప్లీట్ అయినప్పటికీ ముఖ్యంగా 34వ రోజు ఈ సినిమా రీసెంట్ గా రిలీజ్ అయిన raayan సినిమాకి ఈక్వల్ గా కలెక్షన్లు సాధిస్తోంది. ఎన్ని సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ కూడా వర్కింగ్ డేస్ అయినప్పటికీ kalki సినిమా కలెక్షన్లు ప్రతిరోజు ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. 372 కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ఇప్పటికే 160 కోట్ల పైగా ప్రాఫిట్స్ ని సాధించేసింది. ముఖ్యంగా పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర మోస్ట్ ప్రాఫిటబుల్ మూవీస్ లిస్టులో kalki సినిమా ఇప్పటికే టాప్ ప్లేస్ లో ఉంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటికే 1200 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా రీసెంట్ గా థియేటర్స్ కూడా ఇంక్రీజ్ అవ్వడంతో నెక్స్ట్ వీకెండ్ కి కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. raayan మరియు kalki సినిమాలు లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తాయి అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.